నమస్తే అండి. కూటమితో యుద్ధం చేస్తున్నామని అనేక సందర్భాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ వస్తూ ఉంటారు. యుద్ధంలో నీతి రీతి అనేవి ఉండవు. గెలుపు ఒక్కటే అంతిమ లక్ష్యంగా వైరుపక్షాలు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తూ ఉంటాయి. శత్రువుతో పోరాడలేక చేతులెత్తేసే వాళ్ళు మాత్రమే నీతి నిజాయితీల గురించి గగ్గోలు పెడుతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా టీడీపీ వైసీపీ మధ్య జరుగుతుంది యుద్ధం. టీడీపీ తెలివితేటల గురించి వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అవసరం అనుకుంటే ఎవరితోనైనా స్నేహం చేస్తుంది, లేదంటే రాజకీయ ప్రయోజనం లేదని భావిస్తే ఎవరినైనా పక్కన పెట్టేయటానికి కూడా వెనుకాడదు. టీడీపీకి సారథ్యం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని తప్పు పట్టాల్సినటువంటి పని లేదు. చంద్రబాబు గారి అంతిమ లక్ష్యము యుద్ధంలో గెలవడమే. ఎలాగైనా తమ నాయకుడు విజయాన్ని సాధిస్తారు అనేటటువంటి నమ్మకాన్ని టీడీపీ సైన్యంలో కలిగించడంలో చంద్రబాబు విజయం సాధించారు. కానీ వైసీపీ విషయానికి వస్తే ఆ పార్టీ నాయకుడు యుద్ధం గురించి భారీ డైలాగులు చెబుతారే తప్ప విజయం పైన భరోసా కల్పించలేకపోతున్నారు. ఎప్పుడూ నీతి, ధర్మము, న్యాయము, విలువలు, విశ్వసనీయత లాంటి మాటలతో జగన్ తమ పార్టీ శ్రేణులను ఊరడిస్తుంటారు. నీతి ధర్మము తప్పి ప్రవర్తించాలని ఎవరు చెప్పరు. కానీ ఆ పేరుతో యుద్ధం జరిగినట్టే ఉండాలి, గెలుపు మనదే కావాలని మహాభారతంలో పాండవులు నిరూపించి చూపించారు కూడా. కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, దుర్యోధనుడు వీళ్ళంతా ప్రాణాలు పోగొట్టుకునేటటువంటి తీరు ఏం చెబుతుంది? శ్రీకృష్ణుడు ఉపాయము, పాండవుల ఆచరణ, అలాగే యుద్ధ నిబంధనల ఉల్లంఘనను మనం చూడొచ్చు. అభిమన్యుడి వీరమరణానికి ప్రత్యేక నేపథ్యం ఉంది. విజేతలు రాసిందే చరిత్ర చెబుతుంది. ఓడిపోయిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు. అందుకే ఏ యుద్ధంలో అయినా అంతిమ లక్ష్యము గెలుపు కావాలి. ఈ వాస్తవం బాగా తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు తనదైన స్టైల్లో యుద్ధం చేస్తూ ఉంటారు. ధీటుగా ఎదుర్కోవాల్సినటువంటి వైఎస్ జగన్ వైసీపీ సైనికులు నీతి కబుర్లు చెబుతూ బేలతనాన్ని ప్రదర్శిస్తూ ఉంటారనేటటువంటి విమర్శ ఉంది. తాజాగా పల్నాడు జిల్లా జగన్ పర్యటనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి సింగయ్య అనే వృద్ధుడు మృతి చెందాడు. టీడీపీ అనుకూల మీడియా పెద్ద ఎత్తున ప్రజల్లోనికి తీసుకెళ్లేందుకు ప్రయత్నించింది. తద్వారా జగన్ను హంతకుడిగా చిత్రీకరించే ప్రయత్నాన్ని తిప్పికొట్టే శక్తి సామర్థ్యాలు వైఎస్ జగన్ వద్ద కొరవడ్డాయి. ఎంతసేపు వక్రీకరణే అనే మాట తప్ప అది ఏ విధంగా అని చెప్పడంలో వైసీపీ విఫలమైంది. ప్రస్తుతం రాజకీయాలు నిజానిజాలతో సంబంధం లేకుండా నడుస్తున్నాయి. అబద్ధాన్ని అయినా నిజమని నమ్మించే వాళ్ళే విజేతలు. ఆ మాట చెప్పుకోవడానికి చేదుగా ఉన్నా ఇది కఠిన నిజం.
సింగయ్య మృతిపై వైసీపీ టీం చేసింది శూన్యం. టీడీపీ ఆ పార్టీ అనుకూల మీడియా ప్రచారంతో వైసీపీ పూర్తిగా ఆత్మరక్షణలో పడిందని చెప్పొచ్చు. ధీటుగా ఎదుర్కొనే సైన్యం లేనప్పుడు ఆత్మరక్షణలో పడడమే తప్ప ఎదుటి వాళ్లను పడేస్తారని అనుకోవడం అతిశయోక్తి అవుతుంది. ఇప్పటికీ వైసీపీ వైసీపీకి నిర్మాణాత్మకమైనటువంటి వ్యవస్థ లేకపోవడంతో రాజకీయంగా నష్టపోతూ ఉంటుంది. చంద్రబాబు చేతిలో ఇప్పటికే రెండుసార్లు ఓడిపోయినటువంటి వైఎస్ జగన్కు ప్రత్యర్థుల శక్తి సామర్థ్యాలు తెలుసా తెలియవా అనేది అర్థం కావడం లేదు. ప్రత్యర్థుల శక్తి ఏంటో తెలిసి కూడా వాళ్లతో తలపడేందుకు తగిన ఏర్పాట్లు చేసుకోవడంలో శ్రద్ధ వహించడం లేదంటే అది ముమ్మాటికి జగన్ ఫెయిల్యూరుగా చూడాల్సి ఉంటుంది. ప్రత్యర్థుల బలా బలాలు బలహీనతలపైన ఇప్పటికైనా వైసీపీ ఒక అంచనాకు రావాలి. ఢీకొట్టాలంటే తాము ఏం చేయాలో ఆలోచించాలి. ప్రస్తుతం వైసీపీ చేస్తున్నది ఏంటంటే ఎదుటి వాళ్ళు చావు దెబ్బ కొడితే లబోదిబోమని ఆర్తనాదాలు చేస్తుంది. నీతి న్యాయం గురించి జగన్ మొదలుకొని వైసీపీ నాయకులు ఉపన్యాసాలు ఇస్తున్నారు. కానీ చంద్రబాబు ఆయన సారథ్యంలో పనిచేస్తున్నటువంటి నాయకులు మాత్రం గెలుపు గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. ఇదే ఇద్దరి మధ్య తేడా. నమస్తే.